ఇరవై ఐదేళ్ల పాటు ఎలాంటి కరెంటు బిల్లు రాకుండా ఉండాలి అంటే అందరూ కూడా ఈ పిఎం సూర్యఘర్ మిఫ్ ముఫ్తీ బిజిలీ యోజన పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ పిఎం సూర్యఘర్ పథకంలో చేరాలి. అదే కనుక జరిగితే ప్రభుత్వం కొన్ని వెసులుబాట్లు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం కూడా కాస్తంత సబ్సిడీ ఇస్తోంది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఇంటి పైన తమ ఇంటి పైకప్పున ఈ సోలార్ విద్యుత్ ఆ పలకలు ఏవైతే ఉంటాయో సోలార్కి సంబంధించి అవి బిగించుకుంటే ప్రభుత్వం కాస్తంత సబ్సిడీ ఇస్తుంది. అలాగే దాదాపు అంటే ఇందులో అందరికీ అని కాదు, అక్కడ కూడా ఎంపికైన అర్హులైన వాళ్ళకే ఇస్తుంది ఆ సబ్సిడీ కూడా. రెండు మెగా మెగావాట్లు మూడు మెగావాట్ల వరకు ఇందులో ఆ వెసులుబాటు అయితే కల్పించింది. ఆ రెండు మెగావాట్ల సోలార్ తీసుకునే వాళ్ళకి, లేదంటే మూడు మెగావాట్లు తీసుకు అంటే వినియోగాన్ని బట్టి ఉంటుంది. మనకు కరెంట్ బిల్లు మీద ఉంటుంది మన వాటేజ్ ఎంత అనేది. అంటే మనం ఇంట్లో ఉపయోగించే విద్యుత్ ఉపకరణాల ఆధారంగా మనకి ఇన్ని కిలోవాట్లు పవర్ మనకు కావాలి అనే ఉద్దేశంతో ఒక మీటర్ బిగిస్తారు అక్కడ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దాన్ని బట్టి మనకు ఆ మీటర్ని బట్టి మనం ఎంత కిలోమీటర్ కిలోవాట్స్ వాడుతున్నాం అనేది తెలుస్తుంది. ఇప్పుడు దాని ఆధారంగానే సోలార్ కూడా ఇస్తారనమాట. ఇప్పుడు మరీ మనకి ఎలక్ట్రికల్ ఉత్పత్తులు ఎక్కువ ఉన్నాయనుకోండి, వాషింగ్ మిషన్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు ఇలా ఎక్కువ ఉన్నాయనుకోండి, ఒక త్రీ త్రిబుల్ బెడ్రూమ్, అది ఖచ్చితంగా ఒక నాలుగైదు మెగావాట్లు వినియోగం ఉంటుంది అనేది. లేదు తక్కువ ఉంటే రెండు మెగావాట్లు, ఇంకొంచెం ఎక్కువ ఉంటే మూడు మెగావాట్లు, ఇలా డిసైడ్ చేస్తారనమాట. దాన్ని బట్టి ప్రభుత్వం కూడా మనకి సబ్సిడీ ఇస్తుంది. దీనివల్ల ఏంటి అంటే ముందు మనం పెట్టిన ఖర్చు, వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు కిలో వాట్లకు అయితేనంట లక్ష పదివేల రూపాయలు ఖర్చు అవుతుందట ఒక అంచనా వీళ్ళు చెప్తున్నది. కేంద్రం ఇచ్చే రాయితీ ఒక అరవై వేలు ఉంటుందట. అలాగే బీసీలకి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇరవై వేలు అదనంగా రాయితీ ఇస్తుందట. ఇవన్నీ చూస్తే అరవై డెబ్బై వేలు అక్కడ రాయితీనే పోతే ఇంకా మిగిలింది ముప్పై వేలు మన చేతి పడుతుంది. ఆ ముప్పై వేలు కూడా ప్రభుత్వం రుణం ఇస్తుందట, కేంద్ర కేంద్ర ప్రభుత్వం లోన్గా తీసుకోవచ్చు మనం మనం ఎంత నెలకు కట్టుకోవచ్చు. అంటే దాదాపుగా పెద్దగా ఇన్వెస్ట్మెంట్ లేకుండానే మనం ఆ సోలార్ వేయించుకొని ఈ పిఎం సూర్యఘర్ బిజిలీ ముఫ్తీ యోజన పథకం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా విద్యుత్ని తక్కువ ధరకే ఉపయోగించుకోవచ్చు. తక్కువ ధరకని కాదు, కంప్లీట్ జీరో అనమాట వీళ్ళు చెప్తున్నది. ఇది కూడా ఇరవై ఐదేళ్ల పాటు కరెంటు బిల్ ఇంకా రాదు అనేది వీళ్ళు చెప్తున్నమాట. అది ఎంతవరకు వాస్తవం అనేది అది కూడా మరి అందరికీ ఇళ్లల్లో ఉపయోగించే విద్యుత్ ఉపకరణాలు అలాగే ఉంటాయా లేదా, ఈ three kilo watt two kilo watt సరిపోద్దా, ఇంతకు మించి ఎక్కువ కావాలా ఏంటనేది భవిష్యత్తులో చూడాలి.